ఎస్టేట్ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద మిత్ అండి. దురదృష్టవశాత్తు చాలా రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్స్ కూడా దీన్నే ప్రమోట్ చేస్తున్నాయి. రూపాయి ఖర్చు పెట్టకుండా లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు. ఇది రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో మనం చేస్తున్న ప్రమోషన్. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది మిషన్ ఇంపాసిబుల్ అండి. ఇది వాస్తవం కాదు, ఇది మిత్, దీన్ని నమ్మొద్దు. సి అండి, ఈరోజు రియల్ ఎస్టేట్ ఒక కాంప్లికేటెడ్ ఫీల్డ్ అయింది. అన్ఆర్గనైజ్డ్ నుంచి ఆర్గనైజ్డ్ సెక్టర్ వైపు మూవ్ అవుతూ ఉంది. ప్లస్ క్లయింట్ అవేర్నెస్ చాలా పెరిగింది. సో ఫస్ట్ రియల్ ఎస్టేట్ marketing సేల్స్లోకి వచ్చే పర్సన్కి ఏం కావాలి? నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ లేకపోతే లెర్నింగ్ మీద కొంత స్పెండ్ చేయాలి. అలాగే ఆ ఆర్గనైజేషన్ హెడ్ దగ్గర, టీమ్ లీడర్ దగ్గర, who ever ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర ప్రతిదీ నేర్చుకోవాలి. ఆ టెక్నికల్ టర్మ్స్ నేర్చుకోవాలి, రియల్ ఎస్టేట్ డైనమిక్స్ నేర్చుకోవాలి, రియల్ ఎస్టేట్ పారామీటర్స్ నేర్చుకోవాలి, సైట్ విజిట్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి అనేది నేర్చుకోవాలి, క్లయింట్ మేనేజ్మెంట్ నేర్చుకోవాలి, సైట్ మేనేజ్మెంట్ నేర్చుకోవాలి, టైం మేనేజ్మెంట్ నేర్చుకోవాలి, కాల్ మేనేజ్మెంట్ నేర్చుకోవాలి. టోటల్గా ఒక డిసిప్లిన్ ఉండాలి. ఒక రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ పర్సన్ అంటే he should be just like a straight arrow అండి. సో ఇవన్నీ నేర్చుకోవటానికి లెర్నింగ్కే కొంత ఎక్స్పెన్సెస్ అవుతుంది. అలాగే మార్కెటింగ్ వేరు, సేల్స్ వేరు, ఇది అందరూ తెలుసుకోవాలి. మార్కెటింగ్ పార్ట్ ఏంటంటే మేమున్నాము మేమున్నాము అని పదే పదే మార్కెట్లో తెలియజేసుకోవటం, మన ఆర్గనైజేషన్ గురించి, వెంచర్ గురించి, అలాగే వెంచర్ యొక్క ప్రోస్ కాన్స్, కొంటే ఏంటి కొనపోతే ఏంటి అనేది మనం పదే పదే వివిధ మార్గాల ద్వారా మార్కెట్లో తెలియజేసినప్పుడే ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. ట్రస్ట్ ఉన్నప్పుడే సేల్స్ పార్ట్ సక్సెస్ఫుల్ అవుతుంది. సో మార్కెటింగ్లో లీడ్ జనరేషన్ కూడా ఒక పార్ట్. మార్కెటింగ్ పీపుల్ రోల్ ఏంటి? Lead generation. Sales part వేరు. ఈ జనరేట్ అయిన లీడ్ని ఫాలో అప్ చేయటం, సైట్ విజిట్ ఆర్గనైజ్ చేయటం, క్లోజ్ చేయటం, ఇది సేల్స్ పార్ట్లోకి వస్తుంది. సో ఈ లీడ్ ఎలా జనరేట్ చేయాలి అనేది నేర్చుకోవాలి. ఈ లీడ్ జనరేట్ చేయడానికి కూడా ఖర్చు అవుతుంది. అగైన్ క్లయింట్ని సైట్ విజిట్కి, లేకపోతే క్లోజ్ చేయటానికి, మీటింగ్స్కి, వీటికి కూడా ఖర్చు అవుతుంది. సో ఖర్చు కాకుండా లక్షలు కోట్లు వేరే ఏ ఫీల్డ్లో అన్నా వస్తే ఏమో కానీ రియల్ ఎస్టేట్లో పొరపాటున కూడా రావు. సో ఇప్పటికైనా మనం ఇది ప్రమోట్ చేయటం మానేస్తే బెటర్. ఎందుకంటే ఏ ఖర్చు లేకుండా ఏదో వచ్చేస్తుంది అనేపాటికి పాపం వాళ్ళు చేసుకునే పనులు కూడా మానేసి రియల్ ఎస్టేట్లోకి వస్తున్నారు. వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఈ చేసే పనుల వల్ల రియల్ ఎస్టేట్ అంటే మార్కెట్లో ఒక చులకన భావం. సో don't do that అండి.